Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. ఆమేన్. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి కుటుంబాలు, కలకలలాడినటువంటి కుటుంబాలు, నిత్యము ప్రజలతోనూ చిన్నపిల్లల నవ్వులతోనూ ఆనందముగా సంతోషముగా గడిచినటువంటి కుటుంబాలు, ఇల్లులు ఈరోజు నివసించేవారు ఎవరు లేక పాడైపోయిన ఇల్లులాగాను పాడైపోయిన కుటుంబాలుగాను కనిపిస్తూ ఉన్నాయి. దారిన పోయే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు ఆ కుటుంబం వైపు చూసి, ఆ ఇంటి వైపు చూసి, ఒకప్పుడు ఇక్కడ పలానా వాళ్ళు నివసించేవాళ్ళు కదా, వాళ్ళు నివసించినప్పుడు చాలా ఆనందంగా ఉండేవాళ్ళు, చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా చిన్న ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లల నవ్వులు ఈ రోడ్డు మీద దాకా వినిపించేవి. వాళ్ళు ఉన్నప్పుడు బాగా ఉంది, చాలా సంతోషంగా ఆనందంగా ఉండేవాళ్ళు అని దారిని పోయే వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఈరోజు ఏమైపోయింది ఆ కుటుంబానికి? ఎందుకు ఇంతగా పాడైపోయింది? ఎందుకు వీళ్ళు ఎందుకు ఈ కుటుంబము చెల్లా చెదరైపోయింది? కనీసం నివసించటానికి, ఆ ఇంటిలో నివసించటానికి కూడా ఎవరు లేకుండా పోయారేంటి అని అనుకుంటూ ఉన్నాం. అయితే దేవుడు వాగ్దానం చేస్తున్నది ఏంటంటే, ఆ పాడైపోయిన కుటుంబాలను తిరిగి నేను కట్టబోతున్నాను. ఆ పాడైపోయిన ఇంటిని తిరిగి ఒక నివాస స్థలముగా నేను చేయబోతూ ఉన్నాను. ఆ పాడైపోయిన అటువంటి ఆ పట్టణములను తిరిగి నేను నివాస స్థలముగా చేయబోతూ ఉన్నానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన ఖచ్చితంగా దాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. ఏ కుటుంబం అయితే పాడైపోయిందో, ఏ ఇల్లు అయితే పాడైపోయిందో, ఏ కుటుంబం అయితే నివసించటానికి యోగ్యంగా లేకుండా ఉందో, ఏ ఇల్లు అయితే నివసించటానికి యోగ్యంగా లేకుండా ఉందో, ఇదిగో తిరిగి దేవుడు ఆ కుటుంబాలను, ఆ ఇంటిని నివాస స్థలములుగా చేయబోతూ ఉన్నాడు. ఒకప్పుడు బాగుండేది, ఒకప్పుడు గొప్పగా ఆనందంగా సంతోషంగా ఉండే కుటుంబాలు ఈరోజు ఆనందం లేదు, సంతోషం లేదు, కలిసి నివసించటం లేదు. అసలు ఆ ఇంటిలో నివసించాలంటేనే ఒక భయముతో, ఒక ఒక ఆందోళనతో ఉంటున్నటువంటి పరిస్థితులన్నింటినీ తొలగించి తిరిగి ఆ ఇంటితో ఆ ఇంటిలో ఆనందమును, ఆ ఇంటిలో సంతోషమును నింపబోతూ ఉన్నాడు దేవుడు. ఒకసారి మన యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై మూడు నుంచి చూస్తే, మీ దోషముల వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేసి మీ పట్టణములలో మిమ్మను నివసింపజేయువాడు జేయునాడు పాడైపోయిన స్థలములను మరలా కట్టబడును. మార్గ మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చేయబడును. పాడైన భూమి ఏదేను వనము వలె ఆయననియు, పాడుగాను నిర్జనముగాను ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారములు గలవాయననియు జనులు చెప్పుదురు. అప్పుడు యెహోవాయనైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు పాడైపోయిన పట్టణములలో చెట్లను నాటవాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకుందురు. యెహోవాయనైన నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నెరవేర్చెదను. ఎందుకు మన కుటుంబాలు పాడైపోయినాయి? ఎందుకు ఆ యొక్క ఇల్లు పాడైపోయినాయి అంటే మన దోషముల వలన మనకు కలిగిన అపవిత్రత. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ దోషము, ఆ కుటుంబంలో ఉన్నటువంటి అపవిత్రత, ఆ కుటుంబం మీద ఉన్నటువంటి శాపము ఆ కుటుంబాన్ని చల్లా చెదురు చేసింది, ఆ కుటుంబాన్ని పాడైపోయేలాగా చేసింది, ఆ ఇల్లు పాడైపోయేలాగా చేసింది. ఆ దోషాన్ని మనలో నుంచి తీసివేసుకుంటే, ఆ శాపాన్ని మన మీద నుంచి తీసివేసుకుంటే, ఆ అపవిత్రతను మన మీద నుంచి తీసివేసుకుంటే, ఇంతకుముందు ఎట్లాగైతే ఆ కుటుంబము ఆనందంగా సంతోషంగా ఉండిందో, ఇంతకుముందు ఎట్లాగైతే ఆ కుటుంబము నిత్యము ప్రజలతో, ఆ నిత్యము చిన్నపిల్లల నవ్వులతో ఎలాగైతే ఆనందంగా సంతోషంగా ఉందో, తిరిగి అట్లాంటిది దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఎప్పుడు మన మన యొక్క దోషములన్నిటినీ మనం పరిష్కారం చేసుకున్నప్పుడు, మనకు కలిగిన అపవిత్రతను మనం పోగొట్టుకున్నప్పుడు, మన మీద ఉన్నటువంటి శాపాన్ని మనం పోగొట్టుకున్నప్పుడు. మరి ఎవరు పోగొడతారు, ఎవరు మన అపవిత్రతను తీసివేస్తారంటే అది ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే. యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీ దోషాల వలన మీకు కలిగిన అపవిత్రతను నేను తీసివేస్తాను, మీకు కలిగిన మీ మీద ఉన్నటువంటి ఆ శాపమును నేను తీసివేస్తాను, మీ మీద ఉన్నటువంటి ఆ దోషములను నేను తీసివేస్తాను, మీకు కలిగిన అపవిత్రత నుంచి మిమ్మల్ని విడిపించి తిరిగి ఇంతకుముందు ఎట్లాగైతే జీవించారో, ఇంతకుముందు ఏ ఆనందం అయితే ఉందో, ఇంతకుముందు ఏ సంతోషం అయితే ఉందో ఆ సంతోషమును తిరిగి మీకు నేను అనుగ్రహిస్తాను. ఇప్పుడైతే పాడైపోయిన ఇంటిలాగా, పాడైపోయిన కుటుంబంలాగా, పాడైపోయిన పట్టణంలాగా మీరు ఉన్నారు కదా, ఇదిగో దానికి కారణము మీ దోషములే, దానికి కారణము మీ పాపమే, దానికి కారణం మీ మీ యొక్క అపవిత్రతే. ఇప్పుడు నేను వాటన్నిటినీ, ఆ పాపమును, ఆ దోషములను, ఆ శాపములను, ఆ అపవిత్రతను మీలో నుంచి నేను తీసివేయబోతూ ఉన్నాను. ఆ తీసివేసిన తర్వాత ఇంతకుముందు ఎట్లాగైతే మీరు జీవించారో, ఇంతకుముందు ఎట్లాగైతే ఆనందంగా సంతోషంగా బ్రతికారో, తిరిగి అలాగ బ్రతికేలాగా నేను చేయబోతూ ఉన్నాను అని. పాడైపోయిన ఆ కుటుంబాలను తిరిగి నేను కట్టబోతూ ఉన్నాను, పాడైపోయిన ఆ ఇంటిని తిరిగి నేను నివాస స్థలముగా చేయబోతూ ఉన్నాను, పాడైపోయిన ఆ పట్టణములను తిరిగి నేను నివాస స్థలముగా చేయబోతూ ఉన్నానని దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనము నమ్మదగిన దేవుడు ఆయనే, మన ఆధారము ఆయనే. ఆయన దగ్గరికి కానీ మనం వస్తే, ఆయన మాట కానీ మనం అంగీకరిస్తే, మన దోషములను, మన పాపములన్నింటినీ కానీ ఆయన దగ్గర కానీ మనం ఒప్పుకుంటే, తిరిగి మనము నివసించేటటువంటి ఇల్లు, మనము నివసించేటటువంటి కుటుంబము ఒక నివాస స్థలముగా దేవుడు చేస్తాడు. ఆమేన్.